అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ఢిల్లీ హైకమాండ్ షాక్ల పైన షాక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. ఆఖరికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు టెన్షన్లో ఉన్నారు. ఏం చేయాలో వాళ్ళకు కూడా అర్థమైతలేదు. ఒకవైపు మీనాక్షి నటరాజన్ గారు టెన్షన్లో ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఢిల్లీ అధిష్టానం నుండి ఫోన్ వచ్చిందట. ఏకంగా కాంగ్రెస్ పార్టీ కీలక నేత, అగ్రనేత రాహుల్ గాంధీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు ఫోన్ చేసిండట. ఫోన్ చేసి మాట్లాడిండట. మహేష్ కుమార్ గౌడ్ రేవంత్ రెడ్డికి కాన్ఫరెన్స్ కాల్ పెట్టిండట. రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డికి, భట్టి విక్రమార్కకు కాన్ఫరెన్స్ కాల్ పెట్టిండట. వీళ్ళందరితో రాహుల్ గాంధీ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడి అన్ని పనులు వదులుకొని ఇమీడియట్లీ ఢిల్లీకి రండి, ఢిల్లీలో మీతో మాట్లాడేది ఉంది, ఇమీడియట్లీ మీరు ఢిల్లీకి రమ్మని చెప్పి రాహుల్ గాంధీ చెప్పుడుతోటే ఇటు రేవంత్ రెడ్డి, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజను, మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు హుటాహుటిన ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేశారు. దాదాపు ఢిల్లీలో రేవంత్ రెడ్డితోటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత కేసీ వేణుగోపాల్ 2.5 గంటల సేపు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండట. ఆయన ఏం మాట్లాడిండు, ఏం చెప్పింది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్ పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అసలు ఏం జరిగింది అనేది కొంత మనం బ్రీఫ్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తే, రేవంత్ రెడ్డి, మీనాక్షి నటరాజన్ ఇద్దరు కూడా కుర్చీలో కూర్చున్నారు. నేను తమ్లైన్లో కూడా ఫోటో పెట్టిన. కేసీ వేణుగోపాల్ ఒక దిక్కున్నాడు, మీనాక్షి నటరాజన్ గారు లెఫ్ట్ సైడ్ కూర్చున్నారు. కేసీ వేణుగోపాల్ ముందు రేవంత్ రెడ్డి కూర్చున్నాడు. రేవంత్ రెడ్డి పక్కన ఇంకో అన్న ఉన్నాడు, ఆయన ఎవరో మనకు తెలియదు, నేను ఎప్పుడు ఆయన చూడలేదు. కేసీ వేణుగోపాల్ రేవంత్ రెడ్డితో 2.5 నుండి 3 గంటల సేపు మాట్లాడిండట. గట్టిగా డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేసిండట. మరి ఏం మాట్లాడిండు అనేది మనం డెప్త్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తే, ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి వర్సెస్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల పంచాయతీ నడుస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మంత్రికి రేవంత్ రెడ్డికి పడతలేదు. Revanth Reddy versus Konda Surekha, Revanth Reddy versus Ponguleti Srinivas Reddy, Revanth Reddy versus Ponnam Prabhakar, Revanth Reddy versus Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, రేవంత్ రెడ్డి వర్సెస్ కొంతమంది ప్రభుత్వ అధికారులు, రేవంత్ రెడ్డి వర్సెస్ తెలంగాణ సమాజం. ఈ విధంగా రేవంత్ రెడ్డి పైన రకరకాల విమర్శలు వస్తున్నాయి. రేవంత్ రెడ్డి మంత్రులు తీసుకొస్తున్నటువంటి ఫైళ్ళ మీద సంతకాలు పెడతలేడని, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను పట్టించుకుంటలేడని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నడపడంలో ఫెయిల్ అయిపోయిందని, రేవంత్ రెడ్డికి అసలు అడ్మినిస్ట్రేషన్ ఏందో తెలుస్తలేదని, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా ముందుకు పోతున్నాడు, ఎవరు చెప్పినా వింటలేడు, ఎక్స్పీరియన్స్ లీడర్లు చెప్పినా కూడా రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు, ముఖ్యంగా ఎమ్మెల్యేలు అపాయింట్మెంట్ అడిగినా కూడా రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు అని చెప్పి సోషల్ మీడియాలో దాదాపు 2 సంవత్సరాల నుండి రకరకాల చర్చలు నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి పైన భయంకరమైనటువంటి ఎలిగేషన్స్ వచ్చినాయి.
ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి పంపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏం చేస్తుండు, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఏంది, రేవంత్ రెడ్డి వ్యవహారం ఏంది, రేవంత్ రెడ్డి పేరు చెప్పుకొని ఎవరెవరు దందాలు చేస్తున్నారు, రేవంత్ రెడ్డి పేరు వాడుకొని ఎవరెవరు ట్రాన్స్ఫర్లు చేపిస్తుర్రు, షాడో ముఖ్యమంత్రిగా ఎవరు వ్యవహరిస్తుర్రు, షాడో హోమ్ మినిస్టర్గా ఎవరు వ్యవహరిస్తుర్రు, షాడో మినిస్టర్గా ఎంతమంది ఉన్నారు, ఏం కథ అనేది మొత్తం మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి ఒక డేటా పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. ఆ డేటా మొత్తం ఢిల్లీ హైకమాండ్ దగ్గర ఉంది. దాదాపు రాహుల్ గాంధీ 2 సంవత్సరాలు ఓపిక పట్టిండట. కాంగ్రెస్ హైకమాండ్ ఓపిక పడుతూనే వచ్చారు. సరే రేవంత్ రెడ్డి రేపు మారుతాడేమో, ఎల్లుండి మారుతాడేమో, ఆ తర్వాత మారుతాడేమో అని చెప్పి రకరకాలుగా వెయిట్ చేస్తూ వచ్చారు. కానీ హైకమాండ్కు ఓపిక నశించిపోయింది. ఇక ఓపిక పట్టలేకపోతున్నారు. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నిర్ణయాలన్నీ ఓన్ డిసిషన్స్. ఢిల్లీ హైకమాండ్ ఒకటి చేయమంటే రేవంత్ రెడ్డి ఒకటి చేస్తున్నాడు. రాహుల్ గాంధీ ఒకటి చేయమంటే రేవంత్ రెడ్డి ఒకటి చేస్తున్నాడు. రాహుల్ గాంధీ చెప్పేటటువంటి మాటలు రేవంత్ రెడ్డి వింటలేడట. కాంగ్రెస్ హైకమాండ్ చెప్తున్నటువంటి మాటలు రేవంత్ రెడ్డి తీసి పక్కన పడేస్తున్నట మాట. ఇవన్నీ కూడా అధిష్టానానికి అర్థమై ఇమీడియట్లీ అన్ని బంద్ చేసుకొని ఫస్ట్ నువ్వు ఢిల్లీకి రా అని చెప్పారు. రేవంత్ రెడ్డి హుటాహుటిన ఢిల్లీకి పోయిండు. రేవంత్ రెడ్డితో పాటు మీనాక్షి నటరాజన్ కూడా ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేశారు. మరి ఏం మాట్లాడారు అక్కడ, అసలు ఏం జరిగింది ఢిల్లీలో అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఏం జరిగింది అనేది మనం మాట్లాడితే, మొన్న ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక మంత్రి మల్లికార్జున ఖర్గేని కలిసారు. ఈ స్టోరీ మీకు చెప్పిన. మల్లికార్జున ఖర్గేని ఎందుకు కలిసిరంటే ఖర్గే ఆరోగ్యం బాగాలేదని చెప్పి అనిరుద్ రెడ్డి, తర్వాత నాగర్ కర్నూలు ఎమ్మెల్యే, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే, తర్వాత ఇటు దామోదర్ రాజనరసింహ, దాదాపు నలుగురు పోయి ఆయనను కలిసారు. మల్లికార్జున ఖర్గేని కలిసిరు, శాల్వా కప్పిరు, స్వీట్ బాక్స్ ఇచ్చిరు, దీపావళి పండుగ పూట ఇచ్చి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసారు. అయితే వీళ్ళు వీళ్ళ బాధలు మల్లికార్జున ఖర్గేకి చెప్పనీకి పోయిర్రట. ఎవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఒక మంత్రి. మల్లికార్జున ఖర్గేనే ఆయన బాధ ఎమ్మెల్యేలకు చెప్పిండట. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం వల్ల మనం చాలా కోల్పోయినాం. రేవంత్ రెడ్డి దెబ్బకు మళ్ళీ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు. బీసీ కులగణన రేవంత్ రెడ్డి చేసినటువంటి పెంట వల్ల బీసీలు దూరం అయిపోయారు, ఎస్సీలు దూరం అయిపోయారు, ఎస్టీలు దూరం అయిపోయారు, ఓసీలు కూడా దూరం అయిపోయారు, మనకు అన్ని వర్గాలు దూరం అయిపోయారు అని చెప్పి రేవంత్ రెడ్డి పైన మల్లికార్జున ఖర్గే కోప్పడ్డాడట. రేవంత్ రెడ్డి పైన మల్లికార్జున ఖర్గే సీరియస్గా ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చనే. తర్వాత రేవంత్ రెడ్డి అసలు మల్లికార్జున ఖర్గే నిజంగా మాట్లాడినా మాట్లాడలేదా అని చెప్పి ఆయన చెప్పని కూడా చెప్పలే. కొంతమంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా లేదు లేదు మల్లికార్జున ఖర్గే అట్లా మాట్లాడలేదు, అది కరెక్ట్ కాదు, కావాలని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఖండించని కూడా ఖండించలే. అంటే ఇదంతా బయటకు వచ్చిందంటే నిజమన్నట్టే కదా. ఒక పేపర్కి సంబంధించినటువంటి ఒక జర్నలిస్టు, ఒక సీనియర్ జర్నలిస్టు, ఆయన పొలిటికల్ ఎడిటరు, ఆయన రేవంత్ రెడ్డి భాగవతం బయటపెట్టిండు. మొన్న రేవంత్ రెడ్డి గురించి ఇట్లా మల్లికార్జున ఖర్గే మాట్లాడిండు, రేవంత్ రెడ్డిని తిట్టిండు అని చెప్పి ఆయన ఢిల్లీ నుండి రాసి పంపించేటటువంటి కార్యక్రమం చేసిండు. అదంతా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. రేవంత్ రెడ్డి ఆ అంశం పైన రెస్పాన్స్ కాలే, రేవంత్ రెడ్డి ఎక్కడ మాట్లాడలే. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేవంత్ రెడ్డి పలాని కాడ 100 కోట్లు కబ్జా పెట్టిండు అని చెప్తాం.
ఈ 100 కోట్లు కబ్జా పెట్టిండని 10 రోజుల నుండి మనం వార్తలు చదివితే ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే కూడా రేవంత్ రెడ్డి ఆ వార్త గురించి రెస్పాన్స్ కాకపోతే రేవంత్ రెడ్డి ఆ తప్పు చేసినట్టే కదా. మరి రేవంత్ రెడ్డి ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇవన్నీ ఆరోపణలే, ఇవన్నీ వాస్తవం కాదు, ఇవన్నీ కావాలని చేస్తున్న రేవంత్ రెడ్డి బయటకు వచ్చి చెప్పాలి కదా. చెప్తలేడు, అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఏమన్నా చెప్పుకోర్రి, ఏమన్నా చేసుకోర్రి, నాకు ముఖ్యమంత్రి పదవి కావాలి గంతే, కుర్చీలో నేను కూర్చోవాలనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. రైట్గా మనం ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమం గురించి మాట్లాడదాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయరి, షేర్ చేయరి, లైక్ చేయరి. ఇది మన ఛానల్. టీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రం, TRTV Telangana అని పెట్టినందుకే మనందరం సపోర్ట్ చేస్తూ ముందుకు పోవాలి. టాపిక్లోకి పోదాం. మల్లికార్జున ఖర్గే ఫస్ట్ తిట్టిండు, తర్వాత కేసీ వేణుగోపాల్. కేసీ వేణుగోపాల్ ఇక్కడ కూర్చుంటే ఇటు సైడు మీనాక్షి నటరాజన్, ముందు రేవంత్ రెడ్డి కూర్చున్నారు. అసలు అక్కడ కన్వర్జేషన్ ఏం నడిచిందనేది కొన్ని లీక్స్ తెరపైకి వస్తున్నాయి, కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి. ఏం జరిగిందట అంటే రేవంత్ రెడ్డిని అడిగిండట కేసీ వేణుగోపాల్, మీ పంచాయతీ ఏంది, మీ కాంగ్రెస్ మంత్రుల లొల్లేంది, మీ కొట్లాట ఏంది, కమిషన్ల కోసం ఎందుకు పంచాయతీ పెట్టుకుంటున్నారు, ఎందుకు దందాలకు పాలు పడుతున్నారు, మంత్రులు మంత్రులు కొట్లాడుకొని మంత్రులు మంత్రులు పంచాయతీ పెట్టుకొని ప్రభుత్వం పరువు పోతుంది, కాంగ్రెస్ పరువు పోతుంది, మీరు పరిపాలిస్తుర్రా, మీకు మీరు పంచాయతీలు పెట్టుకుంటుర్రా, నీకు కొండా సురేఖతో పంచాయతీ ఏంది, నీకు పొన్నం ప్రభాకర్తో పంచాయతీ ఏంది, నీకు శ్రీధర్ బాబుతో పంచాయతీ ఏంది, నీకు ఉత్తమ్ కుమార్ రెడ్డితో పంచాయతీ ఏంది, నీకు బట్టితోటి పంచాయతీ ఏంది, నీకు పొంగులేటితో పంచాయతీ ఏంది అని చెప్పి కేసీ వేణుగోపాల్ రేవంత్ రెడ్డి పైన కోప్పడ్డాడట. మీనాక్షి నటరాజన్ ముందే రేవంత్ రెడ్డి పైన కేసీ వేణుగోపాల్ సీరియస్ అయిందట. అసలు మీరు ఏమనుకుంటారు అని చెప్పి, మీకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చి మోసపోయినాం, అనవసరంగా ముఖ్యమంత్రి పదవి ఇచ్చినాం, మీకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం వల్ల మాకేం లాభం జరిగింది లేదు, నష్టమే జరిగింది, అయినా సరే మంచో చెడో నువ్వే ఉండాలని చెప్పి ఇంకా నిన్ను కంటిన్యూ చేస్తుంటే నువ్వు గిట్లే చేస్తావా? మంత్రులు పంచాయతీ పెట్టుకుంటే రేవంత్ రెడ్డి మంత్రులను పిలిచి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. అసలు స్టోరీ ఏం తెలుసా, కొండా సురేఖ వాళ్ళ ఇంటికి రాత్రి పోలీసులు పోయిర్రు. పోయినప్పుడు కొండా సురేఖ వాళ్ళ బిడ్డ పోలీసులతో వాగ్వాదాన్ని దిగింది, పంచాయతీ పెట్టుకున్నది. కొండా సురేఖ వాళ్ళ బిడ్డ ఏమన్నది, రేవంత్ రెడ్డి వల్ల మా అమ్మ ఇబ్బంది పడుతుంది, రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు తిడుతుండు, రేవంత్ రెడ్డి కోప్పడితే మా అమ్మ ఢిల్లీలో కూడా ఏడ్చింది, నేను ఢిల్లీకి పోయినా అని చెప్పి కూడా కొండా సురేఖ వాళ్ళ బిడ్డ చెప్పింది. మా అమ్మని మంత్రి పదవులకి తీసేద్దామని చెప్పి రేవంత్ రెడ్డి ప్లాన్ చేస్తుండు, తర్వాత పొంగులేటి కుట్ర చేస్తుండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కుట్ర చేస్తుండు, రోహిన్ రెడ్డి కుట్ర చేస్తుండు, తర్వాత వేం నరేందర్ రెడ్డి కుట్ర చేస్తుర్రు అని చెప్పి కొండా సురేఖ వాళ్ళ బిడ్డ మొత్తం మాట్లాడింది. మాట్లాడిన తర్వాత కొండా సురేఖ మీనాక్షి నటరాజన్ తోటి 2.5 గంటల సేపు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మాట్లాడింది. 2.5 గంటల సేపు కొండా సురేఖ ఆమె బాధ మొత్తం మీనాక్షి నటరాజన్కి చెప్పింది. చెప్పిన తర్వాత మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి రిపోర్ట్ పంపించింది. ఇట్లా కొండా సురేఖని మరి మంత్రి పదవిలోకి తీసేద్దామా, లేకపోతే కొండా సురేఖని నేను రాజీనామా చేస్తా అంటుంది, నాకు ఈ భరించలేనిగా, నాకు ఈ అవసరం లేదు అని చెప్తుంది కొండా సురేఖ, మరి ఎట్లా చేద్దాము అని చెప్పి మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి రిపోర్ట్ పంపితే ఢిల్లీ నుండి మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, రాహుల్ గాంధీ వీళ్ళు మీనాక్షి నటరాజన్కి చెప్పిర్రట, ఎట్టి పరిస్థితుల్లో కొండా సురేఖ రాజీనామా చేయడానికి వీల్లేదు, కొండా సురేఖని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేయడానికి వీల్లేదు. ఈ టైంలో రాజీనామా చేసినా మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేసినా మనం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గెలవము. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చారు కదా, బీసీ బిడ్డకు టికెట్ ఇచ్చిన నవీన్ కుమార్ యాదవ్ కాబట్టి, సో కాబట్టి యాదవ్ బిడ్డకి ఇచ్చినాం. ఒకవేళ కొండా సురేఖను తీసేస్తే ఇక్కడ బీసీని మంత్రి పదవులకి వెళ్ళి తీసేస్తారు, అక్కడ బీసీకి ఓటేయమని చెప్తున్నారు, బీసీలకు పెద్దపీట ఇస్తా అని చెప్పి బీసీలను మంత్రి పదవికి వెళ్ళి తొలగిస్తున్నారు. బీసీ రిజర్వేషన్ విషయంలో రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యిండు, మళ్ళీ బీసీల పైన రేవంత్ రెడ్డి మరలబడుతుండని చెప్పి బీసీ ఉద్యమం మళ్ళీ ఉవ్వెత్తున నడుస్తుంది. మళ్ళీ బీసీలు ఆడికే మనకు దూరం అయిపోయారు, మొత్తం ఉన్నవాళ్ళు కూడా దూరం అయిపోతారు, కొండా సురేఖను టచ్ చేయొద్దు అని చెప్పి హైకమాండ్ నుండి మీనాక్షి నటరాజన్కి చెప్తే, మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడికి మనం ఎట్టి పరిస్థితుల్లో కొండా సురేఖను రేవంత్ రెడ్డిని కలిపియాలి, రేవంత్ రెడ్డితో టీ తాగిపియండి, రేవంత్ రెడ్డితో లంచ్ చేపియండి, డిన్నర్ చేపియండి, లేకపోతే బ్రేక్ఫాస్ట్ అన్న చేపియండి, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టండి అని మీనాక్షి నటరాజన్ పీసీసీ అధ్యక్షుడికి చెప్తే, పీసీసీ అధ్యక్షుడు కొండా సురేఖకు ఫోన్ చేసి కొండా సురేఖను రేవంత్ రెడ్డి దగ్గర తీసుకుపోయి రేవంత్ రెడ్డితో టిఫిన్ చేయించిండు. కొండా మురళి కూడా పోయిండు. వీళ్ళు చేసినటువంటి ప్లాన్, రేవంత్ రెడ్డి కొండా సురేఖను కలవనికి కూడా ఇష్టపడలే, అసలు కలిసి మాట్లాడాలో టీ తాగాలని కూడా రేవంత్ రెడ్డికి లేదు. కానీ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు మీనాక్షి నటరాజన్ ఆర్డర్ పాస్ చేస్తే, మీనాక్షి నటరాజన్కి హైకమాండ్ ఆర్డర్ పాస్ చేస్తే హైకమాండ్ ఆర్డర్ ప్రకారం వీళ్ళు ఫాలో అయ్యారు. ఇక్కడ పంచాయతీ ఏంది, నీకు కొండా సురేఖ పంచాయతీ ఏందని అడిగిండట కేసీ వేణుగోపాల్. అసలు నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, రాత్రిపూట మంత్రి ఇంటికి పోలీసులను పంపుడేంది, మంత్రి పైన నీ పెత్తనం ఏంది, నువ్వు ఏమనుకుంటున్నావు, ఆ 3 శాఖలు నీ దగ్గర ఇంకెన్ని రోజులు పెట్టుకుంటావు, ఇంకా మంత్రిని నువ్వు ఎందుకు ప్రకటిస్తలేవు, ఇంకా మంత్రి పదవి కోసం చూస్తున్నటువంటి వాళ్ళు లేరా, అంటే మీ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలు స్టెబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు లేరా, దమ్మున్నటువంటి లీడర్లు మీ దగ్గర లేరా, ఇంకెన్ని రోజులు నీ వెనకాలనే 3 మంత్రి పదవులు పెట్టుకుంటావు, అవి ఇమీడియట్లీ మంత్రి పదవులు వేరే వాళ్ళకి ఇచ్చేయాల్సిందే, వీడికే బాగా లేట్ అయిపోయింది, 2 సంవత్సరాలు దాటిపోయింది, ఇంకా 2.5 సంవత్సరాల పరిపాలన ఉంది కాబట్టి ఆ 3 మంత్రి పదవులు మిగిలినాయి వేరేటోళ్ళకి ఇచ్చేయమని చెప్పి రేవంత్ రెడ్డికి కేసీ వేణుగోపాల్ చెప్పిండట. కొంత వినబడుతున్నటువంటి చర్చ సోషల్ మీడియాలో. తర్వాత మంత్రులను పిలిపించి మాట్లాడమని చెప్పిండట. ఎవరికన్నా ఈ మంత్రికి ఇంకో మంత్రికి పంచాయతీ అవుతుందంటే ఇమీడియట్లీ ముఖ్యమంత్రి పిలిపించుకొని మాట్లాడాలి, నువ్వెందుకు మాట్లాడతలేవు అని అడిగిండట. తర్వాత ఎమ్మెల్యేలు నీ పైన కంప్లైంట్ ఇస్తుర్రు, నువ్వు ఎమ్మెల్యేలను ఎందుకు కలుస్తలేవు అని అడిగిండట. ఎమ్మెల్యేలు తీసుకొస్తున్నటువంటి ఫైళ్ళ పైన నువ్వు ఎందుకు సంతకం పెడతలేవు అని అడిగిండట. మంత్రులు తీసుకొస్తున్న ఫైళ్ళ పైన నువ్వు ఎందుకు సంతకం పెడతలేవు అని అడిగిండట. తర్వాత రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు ఏందని అడిగిండట, నీ పెత్తనం ఏందని అడిగిండట, మేము చెప్పినట్టు ఎందుకు వింటలేవు అని అడిగిండట. ఇవన్నీ అంశాలపైన రేవంత్ రెడ్డిని కేసీ వేణుగోపాల్ కడిగి పాడేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక రేవంత్ అన్నకు సమాధానం చెప్పనీకి పాపం అన్న దగ్గర ఆన్సర్ లేదు. కేసీ వేణుగోపాల్ అడిగేటటువంటి ప్రశ్నలకు రేవంత్ అన్న సైలెన్స్ మోడ్, ఏం మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి డైరెక్ట్ ఢిల్లీకి పిలిచి రేవంత్ రెడ్డికి కేసీ వేణుగోపాల్ షాక్ ఇచ్చిండు. మీనాక్షి నటరాజన్ ముందు కూర్చోబెట్టుకొని మీనాక్షి నటరాజన్ ముందు అడిగి మరి, మేడం ఎట్లుంది పర్ఫార్మెన్స్ అంటే చెప్తే ఇంటలేడు అని మీనాక్షి నటరాజన్ మేడం చెప్పుడు, రేవంత్ రెడ్డిని తిట్టుడు.
కేసీ వేణుగోపాల్. ఢిల్లీలో జరిగినటువంటి ఘటన ఇది అని చెప్పి కొంతమంది మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తారు. బయట రకరకాలుగా సోషల్ మీడియాలో చర్చలు నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డిని ఢిల్లీకి పిలిచి తిట్టిరని, సీరియస్ అయ్యారని, వార్నింగ్ ఇచ్చిరని, అవసరమని కూడా ముఖ్యమంత్రి పదవికి వెళ్ళి తీసేస్తామని చెప్పిరని రకరకాలుగా వినబడుతుంది. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కొంచెం ఆచితూచి అడుగులేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పట్లెక్కనే ఇష్టానుసారంగా వ్యవహరిస్తాం, ఇష్టమున్నట్టు చేస్తామంటే నడవదు. చాలా విషయాలపైన మాట్లాడిండట కేసీ వేణుగోపాల్. అసలు ఏమైతుంది తెలంగాణలో, ఎందుకు గ్రాఫ్ తగ్గింది, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేకుండా పోయింది, ఎందుకు, కారణం ఏంది, ఎవరి వల్ల, 6 గ్యారంటీలు ఏమైనాయి, 420 హామీలు ఏమైనాయి, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసిరు, పైసలు నెట్టిపోయినాయి, ఏడికి పోయినాయి, ఏం చేస్తురు అని చెప్పి మొత్తం డీటెయిల్స్ అడిగితే రేవంత్ అన్న డీటెయిల్స్కి సమాధానం చెప్పే పరిస్థితి కూడా లేదు. అసలు రేవంత్ అన్న దగ్గర ఆన్సర్ లేదు కదా, ఆన్సర్ ఏమన్నా ఉంటే చెప్తాడు, ఆన్సరే లేదు కదా అన్న దగ్గర. గింత దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. డైరెక్ట్ ఢిల్లీకి పిలిచే వార్నింగ్ ఇచ్చారు, ఎందుకంటే వీడికి వస్తే రేవంత్ అన్న ఏం పని చేస్తలేడు కదా. తర్వాత బీహార్ ఎలక్షన్స్లో రేవంత్ రెడ్డి పేరు కొట్టేశారు. బీహార్ ఎలక్షన్ ప్రచారానికి రేవంత్ రెడ్డి కూడా పోవాల్సింది ఉండే, పేరు కొట్టి పడేసారు. ఎవ్వరు అవసరం లేదు తెలంగాణ నుండి అని చెప్పారట. రేవంత్ రెడ్డి వద్దు, మంత్రులు వద్దు, ఎమ్మెల్యేలు వద్దు, ఎంపీలు వద్దు, మీరు ఎక్కడ వస్తే అక్కడ మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఢిల్లీకి వెళ్తే ఢిల్లీలో ఫెయిల్ చేసిర్రు, మహారాష్ట్ర వెళ్తే మహారాష్ట్ర ఫెయిల్ చేసిర్రు, ఏ రాష్ట్రంలో ప్రచారానికి పిలిస్తే ఆ రాష్ట్రంలో ఫెయిల్ అయిపోయింది, మీరు వద్దు అని చెప్పి తెలంగాణ నుండి ఒక్కళ్ళ పేరు కూడా లిస్టులో చేర్చలే ఢిల్లీ హైకమాండ్. కాబట్టి రేవంత్ రెడ్డి ఇప్పటి నుండి పంచాయతీలు బంద్ చేసుకోవాలి. కేసీ వేణుగోపాల్ చెప్పింది అదే అనేది వినబడుతున్న చర్చ. పంచాయతీలు పెట్టొద్దు, మంత్రులతోని కలిసి ఉండాలి, ఎమ్మెల్యేల అపాయింట్మెంట్ అడుగు తీయాలి, ఎమ్మెల్యేల ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాలి, మంత్రుల ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాలి. రేవంత్ రెడ్డి వెనకాల ఉండేటటువంటి ఎవరైతే షాడో మినిస్టర్గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకంతా చులకన, అంటే అంత ఏమంటారు, వాళ్ళకంతా ఇయ్యొద్దు. ఏది కొంత ఉంటారు కదా, అంటే మావోడు బై అని చెప్పి కొంతమంది పనులు చేసుకుంటారు కదా. ఇప్పుడు ఫహీం ఖురేషి ఉన్నాడు, లేకపోతే రోహిన్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళంతా రేవంత్ రెడ్డి బాగా దగ్గర, వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, బాగా క్లోజ్ కదా. ఇక మా రేవంత్ రెడ్డి అని చెప్పి చనువు తీసుకొని చనువుతోటి రెచ్చిపోతారు అన్నట్టు. అంత చనువు ఇయ్యొద్దు అని చెప్పిండట కేసీ వేణుగోపాల్. మేము చెప్పినట్టు వినమని చెప్పిండట. ఇదే లాస్ట్ వార్నింగ్ అని కూడా చెప్పిండట. మీనాక్షి నటరాజన్ ముందే, మీనాక్షి నటరాజన్ కూర్చోబెట్టుకుని మీనాక్షి నటరాజన్ ముందే రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిండు. ఆమె చెప్పినట్టు వినమని చెప్పిండట. ఆమె ఎట్లా చెప్తే అట్లా వినమని చెప్పి రేవంత్ రెడ్డికి కేసీ వేణుగోపాల్ చెప్పినట్టుగా కొంత వినబడుతున్న చర్చ. ఇవన్నీ సోషల్ మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి. చాలామంది సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి అంత సడన్గా ఢిల్లీ పోని కారణం ఏంది అంటే మంత్రుల పంచాయతీ, మంత్రుల కొట్లాట. ఒక మంత్రికి ఇంకో మంత్రికి పడతలేదు. ఈ మంత్రి శాఖలో ఇంకో మంత్రి ఏలు పెడుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని శాఖలలో ఏలు పెడుతున్నాడు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి కదా, గట్ల కాదు. ఈ మంత్రి శాఖలో ఆ మంత్రి దూరుతాడు, ఈ మంత్రి శాఖలో ఈ మంత్రి దూరుతుంది, ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. అసలు ఎందుకు ఇంత ఫెయిల్ అయినాం, తెలంగాణ ఎందుకు ఫెయిల్ అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? కాంగ్రెస్ వస్తే బాగుంటుంది అనుకున్నాం, కానీ ఫెయిల్ చేసి పడేసారు మొత్తం, మీ వల్ల ఇబ్బంది అయిపోయింది, ఇంకా భరించలేము, ఇక వద్దు అని చెప్పి కేసీ వేణుగోపాల్ ఓపెన్ అప్ అవుతున్నాడు. వాస్తవానికి మల్లికార్జున ఖర్గేతోటే రేవంత్ రెడ్డికి చెప్పిపియాలి, కానీ ఖర్గే కొంచెం గట్టిగా చెప్తారట, ఘాటుగా చెప్తారట. కాబట్టి ఖర్గేకు కోపం ఎక్కువ కాబట్టి వద్దు, కేసీ వేణుగోపాల్ రేవంత్ రెడ్డికి దగ్గర కాబట్టి రేవంత్ రెడ్డికి కేసీ వేణుగోపాల్ తోటి చెప్పిపియాలని చెప్పి రాహుల్ గాంధీ కేసీ వేణుగోపాల్ తోటి చెప్పిపించిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మరి రేవంత్ అన్న ముఖ్యమంత్రి పదవి ఉంటుందా, ఆయనతో ఊడుతుందా, ఇంకెన్ని రోజులు ఉంటుందా పదవి అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం. దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా ప్రభుత్వంతో కొట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తాను. చూస్తూనే ఉండండి TRTV Telangana. అందరికీ నమస్తే, జై తెలంగాణ.